లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి దేవ వరప్రసాద్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. మలికిపురంలో పవన్ కళ్యాణ్ వారాహి విజయభేరి యాత్ర సందర్భంగా మూడు పార్టీల నుంచి వాలంటీర్లను నియమించారు. వారితో సమావేశమైన దేవ వరప్రసాద్ పవన్ పర్యటన ఏర్పాట్లపై సమీక్ష జరిపారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకి మలికిపురంలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్దకి పవన్ కళ్యాణ్ చేరుకుంటారని, అక్కడి నుండి స్థానిక పద్మజ థియేటర్ ఎదురుగా వారాహి వాహనంపై ప్రసంగిస్తారని దేవ వరప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రేపు వారాహి విజయయాత్ర గౌరవనీయులు జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారి యాత్ర ఉంది. రేపు వారు విచ్చేయుచున్నారు. రేపు అనగా ఇరవై ఆరో తారీఖు మూడు గంటలకు మలికిపురం పద్మజ థియేటర్ దగ్గర కాలేజీకి ఆపోజిట్గా, వైఎన్ వైఎన్ కాలేజీకి ఆపోజిట్గా ఈ విజయయాత్ర, వారాహి విజయయాత్ర చేపట్టబడింది. అలాగే ఆయన మూడు గంటలకి హెలికా హెలీప్యాడ్ పక్కనే ఉన్న పద్మజ థియేటర్ పక్కనే ఉన్న ఖాళీ ప్రదేశంలో ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి పద్మజ థియేటర్ ముందుగా ఉన్న వారాహిలోకి వారు వచ్చి ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. కాబట్టి అశేష జనవాణి అంతా కూడా ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరు.
పోలవరం జనసేన తరపున